కేరళలో సన్సెట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక మంచి పెయింటరు వైట్ క్యాన్వాస్ మీద మంచి పెయింటింగ్ వేసినట్టుగా ఉంటుంది. అలాంటి సన్సెట్ మిస్ అయిపోతున్నాను గత పదహైదు రోజులుగా. ఎందుకంటే కేరళకి ఋతుపవనాలు వచ్చేసాయి. ఈసారి కొంచెం తొందరగా వచ్చాయంట. సో కంప్లీట్గా పది పన్నెండు రోజుల నుంచి నాన్ స్టాప్గా రెయిన్ అనమాట. పొద్దున, సాయంత్రము, రాత్రి మూడు పూట్ల వర్షాలే. అండ్ ఇది అక్కడి నుంచి నడుచుకుందాం. హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ కేరళలో ఉన్నాము. కేరళలో త్రిశూర్ అనే ప్లేస్ ఇది. Hi everyone, I'm Rajesh. Present మేము కేరళలో ఉన్నాము. ఈ ప్లేస్ పేరు త్రిశూరు. ఇది మా హౌస్ అనమాట. షాకింగ్ ఏంటంటే ఆల్మోస్ట్ ఒక పది రోజుల నుంచి కంప్లీట్గా పది రోజుల నుంచి రోజు వర్షమే అనమాట. పొద్దున అర్లీ మార్నింగ్ నాలుగు గంటలకల్లా స్టార్ట్ అవుతుంది, ఇంక రోజంతా పడుతూనే ఉంటుంది, రాత్రి కూడా పడుతుంటుంది. ఈ కంటిన్యూ వర్షానికి చాలా వరకు అక్కడ ఇల్లు కొన్ని మునిగిపోయాయి. అవి మీకు డ్రోన్ షాట్లు చూపిస్తాను. డ్రోన్ షాట్లలో ఉన్నాయన్నమాట వీడియోలు. డ్రోన్ ఎగరంగా డ్రోన్ అలా ఎగిరేయంగానే వెంటనే వర్షం వచ్చేస్తుంది. దానివల్ల డ్రోన్ పడిపోతుందని చెప్పేసి నేను కూడా సరిగా ఎగిరేయలేదు. అంత కంటిన్యూస్ వర్షం అనమాట కేరళలో.
అది సిచ్యువేషన్ ఇక్కడ కంప్లీట్గా రెయిన్. జస్ట్ మీకు వరద వస్తే కేరళ ఎలా ఉంటుందని చూపించడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ దారింత అలా స్ట్రైట్కి వెళ్తే ఒక పెద్ద రివర్ వస్తుంది. ఆ స్ట్రైట్కి వెళ్ళాలన్నమాట. ఆ రివర్ పేరు పుడక్కల్ రివరు. ఆ రివర్ అయితే ఆల్మోస్ట్ మునిగిపోయి ఆల్మోస్ట్ ఓవర్ఫ్లో అవుతుంది. మా ఇంటి వెనకాల బావి కూడా ఫుల్ వాటర్ వచ్చేసాయి. ఇది మా బావి, చూశారు కదా, మొత్తం నీళ్ళతో నిండిపోయింది. చాలా లోతు ఉంటుంది బావి, ఇది చాలా లోతు ఉంటుంది. ఇంతవరకు వచ్చే వాటరు. అది అన్నమాట మా ఇంట్లో పరిసరాలు. ఈవిడ మా హోమ్ మినిస్టరు. జాక్ ఫ్రూట్, కొబ్బరి చెట్లు. ఇది కేరళ లైఫ్. వర్క్ వెళ్తుంటే కూడా బస్సులలో ఫుల్ వర్షాలతో తడిచిపోతున్నాం. రోజు మూడు సార్లు తడిచిపోవాల్సిన పరిస్థితి. అంత పెద్ద వర్షాలు వచ్చాయి ఇక్కడ. కంప్లీట్గా సైక్లోను. చూసారా, మొత్తం తడిచిపోయినాయి. చూసారా, మొత్తం పొలాలన్నీ తడిచిపోయాయి. ఇది మామూలుగా ఏప్రిల్ మే నెల ఆ టైంలో తీసిన డ్రోన్ షాట్స్ అన్నమాట. కంప్లీట్గా వర్షాలు ఏం లేవు.
Bow to the pressure of the outside.
greenery మాత్రం మిస్ అవ్వలేదు, కానీ పొలాలు, స్కై చాలా సూపర్గా ఉండేది.
Come to me.
ముఖ్యంగా సాయంత్రాల పూట Sunset హైలైట్గా ఉండేది అనమాట.
Let me help you revive. Let me guide you to revive the light.
so అలాంటి సన్సెట్లు మిస్ అవుతున్నాము, ఎందుకంటే Continue cyclone. చూశారు కదా.
Let me guide you to revive the light.
Cause there ain't no way. Feel like taking over. Cause there ain't no way. No way.
మే నెలలో ఇంత పెద్ద వర్షాలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మాన్సూన్స్ ఈసారి చాలా అర్లీగా వచ్చాయి. నైరుతి ఋతుపవనాలు కేరళని ఒక పదహైదు రోజులు ముందుగానే తాకాయంట. ఇవన్నీ మా కాలనీలు యాక్చువల్గా. త్రిశూర్ అన్న టౌన్లో పుల్లర్ అనే ప్లేస్లో ఉంటాం మేము. సో మొత్తము ఫుల్ వర్షాలతో రివర్ అంతా నిండిపోయింది. పుడక్కల్ రివర్ అని ఒక రివర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ రివర్ అంతా మునిగిపోయి ఆల్మోస్ట్ ఓవర్ఫ్లో అయిపోయింది. అక్కడ వరకు డ్రోన్ పంపించలేకపోయాను, ఎందుకంటే ఒక ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి వర్షం ఆగి ఆగి వస్తుందన్నమాట. డ్రోన్ పంపలేకపోయాను. బట్ ఓవరాల్గా కోకోనట్ ట్రీస్ గ్రీనరీని మొత్తము వాటర్తో ముంచెత్తిందనమాట. నైరుతి ఋతుపవనాలు ఎంత పనిచేశాయి, ఎంత అర్లీగా వచ్చి. సో ఎనీహో వర్షం రావడం అనేది శుభసూచకం. సో కేరళ వస్తే ఎంత అందం, సో కేరళలో మాన్సూన్స్ ఎంత అందంగా ఉంటాయో చూపించడం కోసమని ఈ వీడియో చేస్తున్నాను. Thank you very much for watching my video. Bye bye.
Let me guide you to revive the light. Cause there ain't no way. Feel like taking over.